Hey guys, welcome back to my channel Vardhini's authentic kitchen. ఈరోజు మన ఛానల్లో ఇంకొక బిర్యానీ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. దీన్ని బిర్యానీ అనడం కంటే పలావ్ అంటే బాగుంటుంది. బట్ బిర్యానీ ఎందుకు అన్నానంటే ఈ రెసిపీ పేరు వచ్చేసి ఎగ్ దొన్నె బిర్యానీ అనమాట. సో ఎగ్ దొన్నె పలావ్ అంటే బాగుండదు అనేసి ఎగ్ దొన్నె బిర్యానీ అన్నాను. నార్మల్గా అందరికీ అలవాటైన పేరు కాబట్టి. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్తో మనం దొన్నె బిర్యానీ చేసుకుంటే ఏ రేంజ్లో టేస్ట్ ఉంటుందో ఎగ్తో చేసుకున్నా కూడా సేమ్ టేస్ట్ వస్తుంది అనమాట. సో చికెన్ తినని వాళ్ళకి ఏ ఎగ్తో ఆ క్రేవింగ్స్ అన్నీ తీర్చుకోవచ్చు. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. చాలా సింపుల్గా ఉంటుంది రెసిపీ. ఇంతకుముందు ఇదే స్టైల్లో మనం చికెన్ దొన్నె బిర్యానీ రెసిపీ చేసుకున్నాం కదా, ఆ వీడియో ఇంకెవరైనా చూడకపోతే ఛానల్లో ఉంటుంది, చెక్ చేసేయండి. అలాగే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి. సో ఎలా చేసుకోవాలి ఏంటి అనేది వీడియోలో చూసేద్దాము. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? నెక్స్ట్ మనకు కావాల్సిన క్వాంటిటీ ఆఫ్ రైస్ని నీట్గా వాష్ చేసుకొని నానబెట్టేసుకోవాలి. నేనైతే 2 గ్లాసెస్ ఆఫ్ నార్మల్ రైస్ తీసుకున్నాను. మీకు ఇష్టమైతే బాస్మతి రైస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు ఎగ్స్ని ఫ్రై చేసుకుందాము. అందుకోసం వెడల్పాటి ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు వేసేసుకుంటున్నాను. ఆయిల్ అనేది ఎప్పుడు ఓవర్ హీట్ చేసుకోకూడదు. ఓవర్ హీట్ చేసుకున్నామంటే ఇంగ్రీడియంట్స్ వేసిన వెంటనే మాడిపోతాయి అన్నమాట. సో అలా కాకుండా కొంచెం లైట్గా హీట్ అయిన తర్వాత ఇవన్నీ వేసుకోండి. అలాగే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కారం కూడా వేసేసుకొని ఒక 1 మినిట్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్కి ఇలా ఘాట్లు పెట్టేసుకొని ఆయిల్లో వేసేసుకోవాలి. లో ఫ్లేమ్లో బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఎగ్స్ అన్నీ ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకున్నాక మీ కారానికి సరిపడా పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని ఒక 1 మినిట్ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మీ పలావ్కి మొత్తం కారం పచ్చిమిర్చినే అనమాట. సో మీకు ఎంత క్వాంటిటీలో కావాలో ఇప్పుడే ఒకేసారి యాడ్ చేసుకోండి. అండ్ మెంతికూర, కొత్తిమీర, పుదీనా ఎంత వేసుకోవాలనేది నేను క్వాంటిటీస్ అనేవి క్లియర్గా చెప్తాను, నీట్గా నోట్ చేసుకోండి. లేదంటే లాస్ట్లో మెన్షన్ చేస్తాను, అక్కడైనా చూసుకోవచ్చు. యాక్చువల్గా ఈ క్వాంటిటీకి వచ్చేసి నేనైతే 10 రూపీస్ మెంతికూర, 10 రూపీస్ కట్ట వస్తుంది కదా, అది మెంతికూర తీసుకున్నాను. అది ఎంత క్వాంటిటీలో ఉంటే కొత్తిమీర కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. అందులో సగం పుదీనా తీసుకోవాలి. సో మీకు క్లారిటీగా అర్థమైందని అనుకుంటున్నాను. అండ్ లాస్ట్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చూసేసుకోండి. ఇదంతా ఆయిల్లో కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. సో పూర్తిగా పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. మసాలా పేస్ట్ రెడీ చేసుకుందాము. అందుకోసం మిక్సీ జార్ తీసుకొని అందులోకి 1 ఇంచు చెక్క, ఒక స్టార్ అనాస, 3 లవంగాలు, 4 యాలకులు వేసేసుకోవాలి. అండ్ ఇందులోకి 10 వెల్లుల్లి రెబ్బలు అండ్ కొంచెం అల్లం వేసేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్కి ఎంత క్వాంటిటీ అయితే తీసుకుంటామో అంత తీసుకుంటే సరిపోతుంది. అండ్ ఇందులోకి 1 టీ స్పూన్ సోంపు అండ్ ఒక మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా కట్ చేసి వేసుకోవాలి. అండ్ ఇందులోకి 1 టీ స్పూన్ మిరియాలు కూడా వేసేసుకొని, మనము ఇంతకుముందు ఆకుకూరలన్నింటినీ వేపుకొని పెట్టుకున్నాం కదా, అది బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని చిన్న చిన్న ముక్కలు ఏవి లేకుండా మెత్తగా పేస్ట్ లాగా వాటర్ అనేది యాడ్ చేయకుండా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఫైన్గా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ కుక్కర్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకున్నాక బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసేసుకోవాలి. కొంచెం చెక్క, 2 లవంగాలు, 2 యాలకులు, 2 మరాఠీ మొగ్గ అండ్ 2 బిర్యానీ ఆకు, ఒక స్టార్ అనాస వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 1 మినిట్ ఫ్రై చేసేసుకోవాలి. బిర్యానీ స్పైసెస్ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్స్ని వేసేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోవాలి. ఆనియన్స్ వేగి ఇలా బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత ఇందులోకి కొంచెం పుదీనా, కొత్తిమీర యాడ్ చేసేసుకోవాలి. ఆయిల్లో కలిసేలాగా బాగా కలిపేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ ఫ్రై చేసేసుకోవాలి. కొత్తిమీర, పుదీనాని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక చిన్న టమోటాని ఇలా కట్ చేసి వేసుకోవాలి. టమోటా అనేది పచ్చివాసన పోయి సాఫ్ట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. టమోటాస్ ఇలా కుక్ అయ్యి సాఫ్ట్ అయిన తర్వాత ఇంతకుముందు రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ అంతటిని వేసేసుకొని కలిపేసుకోవాలి. అలాగే ఇందులోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. మసాలా పేస్ట్ అనేది పచ్చివాసన పోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. మసాలా పేస్ట్ రెడీ అయ్యేలోపు మనం ఎన్ని గ్లాసెస్ అయితే రైస్ తీసుకున్నామో అంతకు డబల్ క్వాంటిటీ ఆఫ్ వాటర్ని హీట్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. మసాలా పేస్ట్ అనేది ఒక 5 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత పచ్చివాసన పోయి ఇలా ఆయిల్ సపరేట్ అవ్వడం స్టార్ట్ అయినప్పుడు ఇందులోకి మనం ఇంతకుముందు నానబెట్టుకున్న రైస్ని అంతటిని వేసేసుకోవాలి. నేనైతే 2 గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను. రైస్ అంతా వేసేసుకొని మసాలా పేస్ట్లో ఒకసారి ఇలా కలిపేసుకొని రైస్ కొంచెం క్రిస్పీ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల రైస్ అనేది చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఈ ప్రాసెస్ని మిస్ అవ్వకుండా ఫాలో అవ్వండి. అంటే రైస్లో వాటర్ అనేవి ఉంటాయి కదా, ఆ వాటర్ ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రైస్ని ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇంతకుముందు బాయిల్ చేసుకున్న వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే 2 గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నా కాబట్టి 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. సో నేను నార్మల్ రైస్ తీసుకున్నాను. సో మీరు తీసుకునే రైస్ని బట్టి వాటర్ క్వాంటిటీ అనేది పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. వాటర్ వేసుకొని కలిపేసుకున్న తర్వాత మనం ఇంతకుముందు ఫ్రై చేసుకున్న ఎగ్స్ అన్నిటిని వేసేసుకొని కలిపేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇంతకుముందు మీరు చూసినట్టయితే నేను ఎక్కడా కూడా సాల్ట్ అనేది యాడ్ చేయలేదు, ఇప్పుడే వేసుకుంటున్నాను. అలాగే ఒకవేళ కారం సరిపోకపోతే ఈ టైంలోనే కారం పొడి అనేది కొంచెం యాడ్ చేసుకోండి.
సాల్ట్ వేసేసుకొని కలిపేసుకున్న తర్వాత కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. 2 విజిల్స్ వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇచ్చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. మనకు ఎగ్ దొన్నె బిర్యానీ అనేది ఎంత మంచిగా రెడీ అయిపోయిందో. రైస్ కూడా చాలా పొడి పొడిగా కుక్ అయిందనమాట. సో మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది కదా. ఇంతేనండి, చూసారు కదా ఎంత సింపుల్గా మన ఎగ్ దొన్నె బిర్యానీ అనేది రెడీ అయిపోయిందో. చూపించడానికి టైం పడుతుంది కానీ అన్నీ రెడీ చేసుకున్నామంటే ఒక హాఫ్ అన్ అవర్లో ఈ రెసిపీని చేసేసుకోవచ్చు. యాక్చువల్గా ఎగ్స్తో చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ వెరైటీస్ చేస్తుంటారు కదా, ఇలా ఒకసారి మెంతికూర ఎగ్స్తో దొన్నె బిర్యానీ స్టైల్లో ఈ పలావ్ ట్రై చేయండి. చాలా టేస్టీగా డిఫరెంట్గా ఉంటుంది. మీ పిల్లల లంచ్ బాక్స్కి కానీ టిఫిన్ బాక్స్కి కానీ ఇది ఒక టైం సేవర్ రెసిపీ అని చెప్పచ్చు. క్విక్గా అయిపోవాలి, టేస్టీగా తినాలంటే ఖచ్చితంగా ఈ రెసిపీ ట్రై చేయాలి. సో ట్రై చేసి నా కమెంట్ సెక్షన్లో ఎలా వచ్చిందో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడ ఇచ్చాను, నీట్గా నోట్ చేసుకోండి. ఏవైనా రెసిపీస్ కావాలంటే కమెంట్ చేసేయండి. Thank you for watching. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే like, comment, share and subscribe.